పాస్ హౌస్ లో ఎలా ఉంటదండి అంటే మార్నింగ్ ఎప్పుడు లేస్తారు అసలు ఏంటిది వాష్రూమ్స్ ఎలా ఎల్తారు అంత మంది ఉంటారు కదా ఎలా వాష్ రూమ్ యు ఫస్ట్ ఆస్క్ దిస్ क्वेश्चन బిట్స్సా బట్ నో టైం అక్కడ వాచ్ కూడా లేదు క్లాక్ లేదు సో మేము అక్కడ బటర్ఫ్లైస్ ఉంది జో ఎంట్రీ కి తెన మనోస్ కిపర్ సో మార్నింగ్ షెట్టి శతియనా టైం ఎంత సో వి విల్ సీ సన్ డైరెక్షన్ ఆర్లీ మార్నింగ్ లేస్ లేచితే సన్ రైస్ షాడోస్ టాప్ సన్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఓకే ట్వెల్వ్ లేదు లైక్ ట్వెల్వ్ ముందుగా సన్ డైరెక్షన్ ఇలా టెన్ తర్వాత సన్ డైరెక్షన్ ఇట్లా తర్వాత నైట్ కి ఆ పక్కనే ఒక మస్జిద్ ఉంది సో అజాన్ వాయిస్ వస్తుంది సో సంజనా గరుకి విలాస్ కార్ కి సంజనా ఫైవ్ ఫైవ్ థర్టీ తర్వాత జబ్బి అజాన్ కార్జు అండ్ మెట్రో సో లాస్ట్ మెట్రో ఎలెవెన్ థర్టీ సో కొంచెం కొంచెం నామినేషన్ లేట్ నైట్ వరకే జరుగుతుంది సో వీ వుడ్ వైట్ ఎలెన్ థర్టీ మెట్రో మెట్రోని ఎలెవెన్ థర్టీ క్రాస్ బట్ వీ డోంట్ నో ఎప్పుడు గోయింగ్ ఆఫ్ టు స్లీప్ ఎప్పుడు లేట్ లైక్ గెటింగ్ అప్ అండ్ లైట్స్ ఫుల్ టైమ్ ఆన్ అవుతుంది సో అదే చాలా ఏసీ సమ్ టైమ్స్ తక్కువ సమ్ టైమ్స్ ఫుల్ అండ్ లైట్స్ మెయిన్ ప్రాబ్లమ్ లైట్స్ ఫుల్ నైట్ కూడా లైట్ ఆన్ గా ఉంది అండ్ వాష్రూమ్ ఇట్ ఈ టఫ్చన్ బట్ వీ డి డిట్ అనైనా ఒక్కొక్క టైంకి ఒక్కొక్క పర్సన్ ఎర్లీ మార్నింగ్ ఐ థింక్ సమ్ పీపుల్ లైక్ దిగరు చాలా ఎర్లీగా లేచి స్నానం చేసి రెడీ అవుతారు మై క్యా ఇట్ బికేమ్ ఇట్ వాజ్ నాట్ వాష్రూమ్ ఇ ప్రాపర్ రూమ్ సోఫా ఉంది సో అందరూ అక్కడ స్టార్టింగ్ లో కూర్చుంటురా కూర్చుంటున్నారు అండ్ మాట్లాడుతున్నారు అండ్ తర్వాత కూడా అదే షెల్ఫ్ మీద కూర్చి కళ్యాణ్ గారు మన శ్రీజాల్ లేదు లేదు కానీ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఆన్ ఉంది సో ఐ థింక్ బికాస్ దాట్ సౌండ్ అది దాని ఫస్ట్ టైం బిగ్ బాస్ కి అంటే మనం ఒక ఒక దగ్గర మనం నిద్రపోతే కంఫర్ట్ గా నిద్రపోతే న్యూ ప్లేస్ కదా బిగ్ బాస్ ఎన్ డేస్ మీకు నిద్ర పట్టిందా ఫస్ట్ డే వెళ్ళినప్పుడు బిగ్ బాస్ లో హై పి లిస్ట్ మేము మేము అందరూ రెడీ గా ఉన్నారు కి ఓకే అండ్ వి వన్ అండర్ స్ట్రెస్ ఓకే కి స్లీప్ చాలా ఇంపార్టెంట్ బికాజ్ నెక్స్ట్ డే ఏం జరుగుతుంది మాకే తెలియదు ఎప్పుడు లేచిస్తారు చేస్తారు తెలియదు సో స్లీప్ చాలా ఇంపార్టెంట్ లైట్స్ ఆఫ్ లైక్ వైటల్ లైట్స్ కొంచెం ఆఫ్ చేస్తే దట్స్ ఐ ఇండికేషన్ కి బిగ్ బాస్ ఇస్ సేయింగ్ గుడ్ నైట్ సరే వాట్ ఆఫ్ వాట్ పడుకోవడమే అండ్ ఐ ఐ హావ్ నో ప్రాబ్లం విత్ స్లీప్ నేను లాస్ట్ లాస్ట్ లో వాళ్ళు బెడ్స్ తీసేశారు అవును మ్యాట్రెస్ కింద పెట్టారు ఆ టైమ్ లో కొంచెం బ్యాక్ స్లైట్ బికాస్ నా లో కూడా ఇంజరీ అయింది కదా సో నాకు టు సిట్ నేను చాలా ఎంజాయ్ చేశాను బెడ్ కూడా చాలా కంఫర్టబుల్ అండ్ మార్నింగ్ సన్ నైట్ కి కూడా లైట్స్ నేను నా బెడ్ కింద సెట్ చేసి అయ్యో ఇట్ ఇస్ సో గుడ్ అండ్ ఫ్రెష్ ఎయిర్ ఏసీ ఫాస్ట్ స్లో అది ఏం ప్రాబ్లం లేదు ఎర్లీ మార్నింగ్ కి ఫ్రెష్ ఎయిర్ చాలా బెస్ట్ పూల్ యా వ్యూ గార్డెన్ వ్యూ అందుకోసం బిగ్ బాస్ కే తర్వాత జైల్ లో इवन విడత లేవు కదా దేవి గారు కొంచెం దా పెట్టుకొని తిన్నారు కొంగు ఇలా పెట్టేసి తినడం జరిగింది అప్పుడు తినుకుంటే ఏడ్చారా లేకుంటే ఏంటిది సంథింగ్ నవ్వారా జైల్లో జైల్లో సో నేను తిన్నాను అండ్ దట్స్ కి సంజనా గారు నాకు బెస్ట్ ఫ్రెండ్ సిస్టర్ మదర్ అన్ని బికాస్ వాళ్ళు లేకుండే ఎవరు రాలేదు నా దగ్గర అండ్ ఎవ్రీ వన్ లైక్ ఓ గుడ్ దేర్ బట్ वन पर्सन हू मेड अयो जेल बिकाज टेन टी को दरको ऐस ए जेल मेट

తర్వాత వీకెండ్ ఫస్ట్ వీకెండ్ అయినప్పుడు నెగటివ్ జోన్లోకి వెళ్ళారు హీ సెడ్ ఐ వాంట్ క్వేట్ నేను ప్లే చేయను ఐ వాంట్ ఈట్ ఫుడ్ అందరూ ఒక్కొక్క ప్లీజ్ యూనో అండి కమ్ బ్యాక్ టు ద గేమ్ ఈట్ ఫుడ్ నథింగ్ నథింగ్ ఈ డిన్ నాట్ లెస్ తర్వాత సెకండ్ వీకెండ్లో కూడా అదే ఐ థింక్ రెడ్ ఫ్లవర్ యా సంథింగ్ చంజన గారు చెప్పింది వాళ్ళు లేడీస్కి ఇక్కడ అని సెడ్ ఆ ముగ్గురు ఆవిడ లాగా ప్లే చేస్తున్నారు సంథింగ్ అబౌట్ బర్నీ గారు అండ్ ఐ డోంట్ నో హూ అదర్ టూ బాయ్స్ సో అది సో సంజన గారు చెప్పింది వాళ్ళు లేడీస్ కి ఇంత సో హీ గాట్ అగైన్ హర్ట్ తర్వాత వాళ్ళు ఫుల్ ఐ థింక్ హీవెన్ నెగెటివ్ గారు తో హీ హేటెడ్ హర్ బికాస్ సంజనా గారు ఇంకా ట్రై చేసింది ప్లీజ్ ఈ ఫుడ్ లో ఎందుకు కోపం మా మీద కోపం అయితే కోయి బాత్ బట్ తినండి నో ఐ విల్ నాట్ యు ఫేక్ యువర్ దిస్ దాట్ ఈవెన్ ఐ థింక్ ఇన్ ద హౌస్ కూడా వాళ్ళు అదే ఫ్లోరని సంజనా గరు అసిస్టెంట్ లాగా ఓన్లీ స్టార్టెడ్ నాట్ లైక్ ఇఫ్ ఐ వాజ్ హిస్ ఫ్రెండ్ హీల్ బి ఫైన్ బికాజ్ ఐఎమ్ గరు ఫ్రెండ్ అండ్ హీ డస్ నాట్ లైక్ సంజనా గరు హీ నాట్ లైకింగ్ మీ ఆల్సో అండ్ టాకింగ్ బ్యాడ్ విచ్ ఐ డి బికాస్ నాది కూడా ఒక వ్యూ పాయింట్ ఉంది సో

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్